హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈరోజు కొంచెం స్పెషలేను. ఏంటంటే మా అక్క వాళ్ళ పెద్ద అబ్బాయి ఉన్నాడు కదా, వాడి బర్త్డే అనమాట. సో ఏదో ప్లాన్ చేస్తాం, అంటే వాడికి తెలియదు ఇంకా నేను ఇవన్నీ చేస్తున్నట్టు. వాడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. మా అక్కేమో తెల్లవారి నూడిల్స్ చేసి పంపించింది, నేను మీకు చూపిస్తాను. నేను మాత్రం వెజ్ పులావ్, ఇంకా చికెన్ కర్రీ, గారెలు, సేమియా. గారెలు ఇగోండి ఇక్కడ అవుతుంది, ఇగోండి సేమియా ఇక్కడ అయిపోయింది. చికెన్ ఏమో నేను కలిపి ఉంచాను. తొందరగా ఇప్పుడు ఇంకా టైం 10:30 అవుతుంది. తొందర తొందరగా అయిపోతే కాస్త కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా అని. వాడికి ఇదంతా సర్ప్రైజ్ అనమాట, అసలు ఏం తెలియదు వాడికి మేము ఇవన్నీ చేస్తున్నాము అనేది. ఎందుకంటే పిల్లలు కదా, మాకు ఉన్న మేము సెలబ్రేట్ చేసుకున్నా లేకపోయినా కూడా వాళ్ళైతే సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి నేను ఆలోచించి చేశానండి. మా అక్క నూడిల్స్ చేసింది చూపిస్తాను. ఇదిగోండి నూడిల్స్ చేసింది, మార్నింగ్ టిఫిన్ అనమాట. అంటే మా ఇంట్లోని ఒకటి ఉందనమాట, ఎప్పుడూను ఎవరిదైతే బర్త్డే ఉంటుందో వాళ్ళకి అడుగుతాం ఏమేమి తింటావు అనేసి. అయితే వాడేమో తెల్లవారి నూడిల్స్ అనేసి చెప్పాడనమాట. సో అందుకనేసి ఆ నూడిల్స్ చేసాము. ఇంకా మా ఆయనకి చెప్పారనమాట, కేక్ ఉంటే చూడు, చూసి తీసుకొని రా అనేసి. ఎందుకంటే పిల్లలకి ఒక ఉంటుంది కదండి, వాళ్ళు ఎంత పెద్దోళ్ళు అయిపోయినా కూడా అయ్యో నాకు కూడా కేక్ కట్ చేయించుంటే బాగుండు కదా అనే ఒక ఇది ఉంటుంది. అందుకని వాడు రాకముందు అనేసి నేను గబగబా అన్నీ చేసేసుకుంటున్నాను అనమాట. వాడు వచ్చిన లోపు దగ్గర దగ్గర నాకు అన్నీ అయిపోతాయి అనుకుంటా. ఓన్లీ పొలావ్ ఒకటే, పొలావ్ 10 నిమిషాల్లో పనిలేండి, అది చేసేయచ్చు. ప్లీజ్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఛానల్ వీడియోకి లైక్ చేయండి. వాడికి ప్లీజ్ బ్లెస్సింగ్స్ చేయండి, బ్లెస్ చేస్తూ మీరు కామెంట్ చేయండి. కొంచెం హ్యాపీగా ఉంటుంది అంతే, ఇంకేం లేదు. అది సంగతి. ఈరోజు ఈవినింగ్ అయితే వాడు పార్టీ ఇస్తానన్నాడు. ఏంటి అది పార్టీ అంటే అది మీకు ఒక సర్ప్రైజ్ అనమాట, మీకు కూడా చూపిస్తాను. ఇంకొకటి, నేను వెయిట్ లాస్ స్టార్ట్ చేశానండి. ఎందుకంటే వెయిట్ చాలా గెయిన్ అయిపోయాను కదా, మీకు తెలుసు. నేను హెల్త్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తున్నాయంటే ఆ వెయిట్ వల్లే. ఇంకా కామెడీ రీల్స్ తీస్తున్నాను, ప్లీజ్ దానికి సపోర్ట్ చేయండి. నా వెయిట్ లాస్ జర్నీ అయితే స్టార్ట్ అయింది, 2 రోజులైంది. వీడి బర్త్డే వచ్చింది. ఈరోజు ఒక్కరోజే చీట్ మీల్ చెయ్యు, చీట్ మీల్ చెయ్యు అంటే ఈరోజు ఒక్కరోజే చీట్ మీల్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి నేను గారెలు వేసే పద్ధతి ఇది.
లేకపోతే మనకి రౌండ్గా కావాలంటే గారెలో నేను కొత్తిమీర, ఉల్లిపాయ, అల్లం వేయండి. నేను ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర వేసాను అంతే. జీలకర్ర కూడా వేయను. జీలకర్ర వేస్తే మంచిదే కానీ నాకు అది ఇష్టం ఉండదు, అందుకనేసి నేను వేయను అనమాట. అదే సంగతి అండి. ఇంకా నేను ఏమేమి చేస్తానో అదంతా మీకు వీడియో చూపిస్తాను. అంత పని అంతా నా ఒక్కదాని మీద పడిపోయింది, నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను అన్నీను. అంతే, కొన్ని కొన్ని వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వాలి అంటే ఇలాంటివన్నీ చేయాలి అంతే.
ఇదే అండి మా సంజు పుట్టినరోజు స్పెషల్ అనమాట. చికెన్ కర్రీ, ఇంకా పలావ్, గారెలు, ఇంకా సేమియా మీకు నేను చూపించాను కదా. ఆ రోజు లక్షవారం అయితే మేము తినేస్తాము లక్షవారం, మా అక్క తినదు. ఇంకా మా అక్కకి అంగన్వాడీ ఉంది, అక్కడికి వెళ్ళిపోయింది కూడా అంగన్వాడీకి. మా పాపకి మా ఆయనకి ముందే పెట్టేసాను. మేము ముగ్గురు హ్యాపీగా కూర్చొని తింటున్నాం అనమాట ప్రశాంతంగా. గారెలు చికెన్ కర్రీ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా తర్వాత సాయంత్రం ఇంకా నాకేమో దహీపూరి అంటే చాలా ఇష్టం. దహీపూరి కానీ సేవ్పూరి కానీ చాలా ఫేవరెట్ అనమాట నాది. అసలు పానీపూరి కూడా చాలా ఇష్టం, కానీ పానీపూరి ఇప్పుడు ఇప్పుడు నచ్చట్లేదు. దహీపూరి తెప్పించాడు. అందరం ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెండేసి అనేసి తిన్నాం మేము, నలుగురు ఉండాలి.
చెయ్యి.
ఆటోని కేక్ తెప్పించామన్నమాట. మరి నేను మీకు చెప్పాను కదా సాయంత్రం బయటకు వెళ్దాం స్పెషల్ అనేసి. మా అక్కకు కొంచెం హెల్త్ బాగాలేదనమాట. నాకు కూడా ఈవినింగ్ కొంచెం గాబర గాబరగా ఉండాలి అని ఆ రూమ్లోకి వెళ్ళి పడుకున్నాను. ఆ రూమ్ నుంచి బయటకు వచ్చాను. అయితే అప్పుడేమో నేను అంటే అందుకే ఎక్కడికి వెళ్ళలేదు బయటికి, మరి ఇంకా వద్దు అనేసి. అక్కకు కూడా ఒంట్లో బాగాలేదు, నాకు కూడా కొంచెం ఒంట్లో బాగాలేదు అనేసి. ఇక్కడ చూడండి మా పాప బర్త్డే నాది, కేక్ నేను కోస్తానని ఎంత అల్లరి పెడుతుంది అంటే అల్లరి పెడుతుంది. వాడు సంజు బయటకు వెళ్తే ఇదే బాధ. పాప ఏది అడిగితే అది తీసి ఇచ్చేస్తుంటాడు అనమాట. చూడండి అన్నీ వేస్ట్ వేస్ట్వే కొన్నాడు, అవన్నీ అసలు మంచివి కావు. నేనేమో అన్నీ దాచాను, ఏది ఇవ్వలేదు కూడాను, ఎందుకంటే అది అస్సలు మంచిది కాదు, అందుకనేసి ఇవ్వలేదు. ఇంకా ఏమేమి తెచ్చాం, కేక్ ఏ ఫ్లేవర్ తెచ్చాడు అది కూడా ఇంకా తీసి నేను మీకు చూపిస్తాను చూడండి. అదంతాను ఏదో చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాం అంతేను, ఎక్కువ గ్రాండ్గా చేయలేదు. వాడికి అసలు కేక్ కట్ చేయడం కానీ అవి ఏమీ ఇష్టం లేదు. ఇంకా నేను మీకు చెప్పాను కదా వాడికి బిర్యానీ ఇవన్నీ చేస్తున్నట్టు తెలియదు, వాడికి ఒక సర్ప్రైజ్ అనేసి. అంటే నా తరపున నేను చేయగలిగినంత వరకు నేను చేశానండి. సర్ప్రైజ్ అంటే ఏదో పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇచ్చేసి అంటే ఎక్కడికో తీసుకెళ్ళి చాలా గ్రాండ్గా చేసి అనేదే ఉండదండి. చిన్న చిన్నగా కూడా సర్ప్రైజ్ అని అంటారు. నా తరపున నేనేమి ఇవ్వగలను, నేను ఏమి ఇవ్వగలను అనేసి అది ఇచ్చాను.
అందుకనేసే నేనేమో నాకు నేను ఎంతవరకు చేయగలను అనేసి నేను ఆ బిర్యానీ, చికెన్, గారెలు, వాడికి కొంచెం ఫుడ్డీ అనమాట వాడు, అందుకనేసి వాడి కోసం అనేసి నేను చేశాను. హ్యాపీగా ఫీల్ అయ్యాడు, వాడికి నచ్చింది, నేను కూడా హ్యాపీ. ఇంకా ఈ కేక్ రస్మలై కేక్ అనమాట. చూడండి మా పాప ఇక్కడ ఎలా అల్లరి పెడుతుందో.
ఆగండి.
నువ్వు మెల్లి మెల్లి కేక్ తినేస్తుంది. ఇంకా కేక్ పెట్టడం స్టార్ట్ చేసాం, కాలుతో తినేస్తావు.
అందుకే ఇంకో మేము ఫోటో తీస్తుంది, నీకు తీసేస్తుందిలే. దూరం దూరం వచ్చి
పెట్రా అంతసేపు డ్రర్ అంటావు.
చెయ్యి వణుకుతుంది.
అమ్మ, దూరం వచ్చి దూరం రా.
ఒరే ఒరే
వెళ్ళిపో ఫుడ్.
రే వెళ్ళరా, నాకు కూడా భయమే.
అది వస్తుంది అమ్మో.
రా దీనికి.
కానీ ఇచ్చేది ఒకటి. పోరే.
డబ్బులు తీసుకున్నారా? Happy birthday to you.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Sanju, happy birthday to you.
నీ అక్క చెప్పాలా, సంజయ్ చెప్పాలా? ఆహా, ఆడి పేరు చెప్పాలి. కేక్ ఇది వస్తుందంట.
బాంబు వేసి బాంబు డబ్బులు పెట్టు.
చెప్పు కదే.
ఇద్దరు
అమ్మా ఆగు, ఇవాళ పుట్టినరోజు ఎవరిది?
ఆగే, ఇద్దరు కోద్దాం, ఇద్దరు కోద్దాం అంటే
ఇద్దరం కలిసి కొయ్యాలే.
హ్యాపీ బర్త్డే ఎవరిది నిజం చెప్పు.
మమ్మ ఏ ఉండు, ఇద్దరు కలిసి కొయ్యాలి, ఇద్దరు కలిసి.
హ్యాపీ బర్త్డే ఎవరిది?
ఇద్దరు కలిసి కోద్దాం, ఇద్దరం కలిసి కోద్దామే.
ఇది నేను తినేస్తాను.
అది కదే, హ్యాపీ బర్త్డే ఎవరిది?
ఇది తెలుసు మామ, ఇది నేను తినేనా?
సిద్ధు సిద్ధు ఉండు, సిద్ధు ఉండు, చేయి పట్టుకోరా సంజు.
అదేంటి అలా కోస్తున్నావు? అదే మరి
ఇగో ఇలా కొయ్యాలి.
కొయ్యి కొయ్యి కొయ్యి.
ఇస్తాడు ప్లేట్ వేసి ఇస్తాడు సిద్ధండి సంజయ్.
బట్టలు కంపోర్ట్ భయం సిద్ధు.
చెయ్యి వదిలి, ఇది వదిలి, ఇది వదిలి బే.
పండు, నేను ఈ ప్రపంచంలో నీ అంత శుభ్రం ఇంకెవరు లేరు అనుకుంటున్నావు.
ఇదేంటి ఫ్రీగా ఉంది,
కూల్ కేక్ మామూలు కేక్ రా.
కూల్ కేకే తిను.
ఓ నువ్వు నీ సంజయ్ నీకు పెట్టలే. అయ్యో
నేనే తినేస్తాను. ఆవిడ పెట్టే తీస్తారు కదా.
అంటే మీరు చేస్తారా?
నీకు క్రీమ్ ఇస్తా అంతే.
మామ మామ నేను వాళ్ళు మొత్తం పెట్టావా గాడిది? ఏ తీగరా.
ఆగే,
ఉండు ఉండు, ఉండు. దీని కాపరి ఎక్కువైపోతుంది మనకి. ఉండమా.
నువ్వు రాయే.
మీ చండిపోయి ఫోన్ పట్టుకుని కూర్చోండి.
ఉండు ఉండు, ఉండు.
ఇగో ఇలాగే లాక్కుంటారు, అది ఇచ్చేస్తుంది.
తీకురా తిరుగురా తిరుగురా నువ్వు రా.
లాక్కోకరా.
ఏంటి తెచ్చారా స్పెషల్స్? ఈహీ, ఏమైంది? తందూరి చికెనా? అంతే. ఇంకేంటి తెచ్చానన్నా?
హాఫ్ అది ఫ్రైడ్ రైస్.
ఈ నా కూతురు అన్నిట్లో బుర్రెట్టేస్తుంది కానీ తినిందే గుడ్డు ఉండదేమో.
ఏ తింటది తందూరి.